Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ప్రశ్న సరైన వాటిని అడిగాడు. స్టేట్మెంట్లు ఇచ్చాడు నాలుగు, వాటిలో సరైనవి అడిగాడు. రెండు వేల ఇరవై ఐదు వింబుల్డన్ పురుషుల విజేత యానిక్ సిన్నర్, ఇటలీ. రెండు వేల ఇరవై ఐదు వింబుల్డన్ వింబుల్డన్ పురుషుల రన్నర్ కార్లోస్ అల్కరాజ్, స్పెయిన్. రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత యానిక్ సిన్నర్, ఇటలీ. యానిక్ సిన్నర్ ఇప్పటి వరకు మొత్తం మూడు టైటిల్స్ నెగ్గాడు. అవి ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు మరియు వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి గుర్తించమన్నాడు. రీసెంట్గా ముగిసిన వింబుల్డన్ విజేతలకు సంబంధించిన ప్రశ్న ఇది. చూడండి, రెండు వేల ఇరవై ఐదు వింబుల్డన్ పురుషుల విజేత యానిక్ సిన్నర్, ఇటలీ, ఇది సరైందే. అలాగే రెండు వేల ఇరవై ఐదు వింబుల్డన్ పురుషుల రన్నర్ కార్లోస్ అల్కరాజు, ఇది కూడా సరైందే. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియా ఓపెన్ పురుషుల విజేత యానిక్ సిన్నర్, ఇది కూడా సరైందే. ఇక నాలుగవ స్టేట్మెంట్ ఒకసారి చూస్తే యానిక్ సిన్నర్ ఇప్పటి వరకు మూడు టైటిల్స్ నెగ్గాడన్నాడు. చూడండి, యానిక్ సిన్నర్ ఇప్పటి వరకు మూడు టైటిల్స్ నెగ్గాడన్నాడు. ఇది తప్పుగా ఇవ్వబడింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు యానిక్ సిన్నర్ నాలుగు టైటిల్స్ గెలా గెలిచాడు. అవి Australia open twenty twenty four, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్, అలాగే U S U S open twenty twenty four, అలాగే రీసెంట్గా వింబుల్డన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. మొత్తం నాలుగు టైటిల్స్ యానిక్ సిన్నర్ గెలిచాడు. దీంట్లో సరికాంది చూస్తే నాలుగో స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది. ఆన్సర్ ఆప్షన్ సి అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ సి అనేది సరైన answer. Please like, share and subscribe.